chargesheetలు, రిమాండ్ రిపోర్టులు కోర్టుకు చేరకముందే media కు ఎలా చేరుతున్నాయి? chandrababu అనుకూల media లో pin to pin liquor case సంబంధించి నిందితుల పైన ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు chargesheetల వివరాలు, రిమాండ్ రిపోర్టులు వివరాలన్నీ కూడా పిన్ టు పిన్ media కి తెలిసిపోతున్నాయి. కోర్టుల కన్నా ముందే media కు ఎలా తెలుస్తున్నాయి? ముందుగా ఒక chargesheet ఫైల్ చేస్తే అది కోర్టులో సబ్మిట్ చేయాలి. కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపు వాళ్ళకి ముందుగా ఆ chargesheetలు అందించడం జరుగుతుంది, ఒక కాపీని. ఆ తర్వాతే media కు వాళ్ళ ద్వారా చేరుతాయి. కానీ ఇక్కడ chargesheetలు కానీ రిమాండ్ రిపోర్ట్లు కానీ న్యాయస్థానాల పరిధిలో న్యాయస్థానాలకు చేరకముందే ఈ media కు వెళ్ళిపోతున్నాయి. పిన్ టు పిన్ కూడా సిట్ అధికారుల చేతిలో ఉన్న రిమాండ్ రిపోర్ట్లు, chargesheetలో ఉన్న పూర్తి విషయాలు లైన్ టు లైన్ chandrababu అనుకూల media లో ఇప్పుడు ప్రత్యక్షం అవుతున్నాయి. ఇదే విషయం పైన నిన్న ఏసీబీ కోర్టులో మాజీ ఐఏఎస్ ధనంజయ రెడ్డి గారు జడ్జి ముందు ఆయన మాట్లాడుతూ, మేము 1 ఎకరా విస్తీర్ణం ఉన్న జైల్లో ఉన్నాము, మమ్మల్ని గోడలపై నుండి ఫోటోలు తీస్తున్నారు, మేము ఏ తప్పు చేయకపోయినా శాటిలైట్ ఆధారంగా మేము పలానా వాళ్ళని పలానా వాళ్ళని కలిశాము అని అంటున్నారు. సిట్ అధికారులు chargesheetలో మెన్షన్ చేసింది మేము శాటిలైట్ ద్వారా ఒక 5 మందిని కలిశాము అని అన్నారు. ఇద్దరిని కలిసిన మాట అయితే వాస్తవం అందులో, కానీ ముగ్గురు నా జీవితంలో ఎప్పుడూ కూడా ఆ ముగ్గురు వ్యక్తుల్ని అయితే చూడలేదు. ఎప్పుడూ కూడా నేను ఆ ముగ్గురు వ్యక్తులను చూడలేదు. కానీ ఆ ముగ్గురు వ్యక్తులు నేను కలిశాను అని శాటిలైట్ ద్వారా వాళ్ళు chargesheetలో పేర్లు నమోదు చేయటం జరిగింది. ఈ chargesheetలో వివరాలు, రిమాండ్ రిపోర్ట్లో వివరాలన్నీ కూడా chandrababu అనుకూల media కు pin to pin, line to line రాస్తున్నారు. ఆ కథనాలు చూసి మేము ఎంతో బాధపడుతున్నాము అంటూ న్యాయస్థానంలో జడ్జి గారి ముందు మాజీ ఐఏఎస్ ధనంజయ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదే విషయం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా నిన్న ప్రస్తావించిన జడ్జి గారి ముందు తన యొక్క అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది. మాకు తెలియకముందే ఈ chandrababu అనుకూల media కు ఈ విషయాలన్నీ కూడా తెలుస్తున్నాయి. వాళ్ళు కథనాలు రాస్తున్నారు, chargesheetలో వివరాలు అది తప్ప ఒప్ప అని తెలియకుండా కేసు న్యాయస్థానాల పరిధిలో ఉన్నప్పుడు ఇష్టానుసారం వార్తలు రాస్తున్నారు. మేము చాలా బాధపడుతున్నాము, మా మనసు ఆవేదన చెందుతూ ఉంది అని లిక్కర్ స్కామ్ కేసులో ఎవరైతే నిందితులుగా ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఉన్నారో, రిమాండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా జడ్జి గారి ముందు చెప్పడం జరిగింది. ఇంతకీ chandrababu అనుకూల media కు ఎవరు ఆ లీకులు అందిస్తున్నారు? chargesheetలో వివరాలు న్యాయస్థానాలకు చేరకముందే ఎవరు ఆ లీకుల్ని, ఆ chargesheetలని, రిమాండ్ రిపోర్టుల్ని chandrababu అనుకూల media కు అందిస్తున్నారు? ఒకవేళ chandrababu అనుకూల media లో ఆ chargesheetలు తయారు చేసి సిట్ అధికారులకు పంపిస్తున్నారా? దాని తర్వాతే సిట్ అధికారులు ఈ యొక్క ఎల్లో media, chandrababu అనుకూల media పంపిన chargesheetలని కోర్టులో దాఖలు చేస్తూ ఉందా అనే అనుమానం ప్రజల్లో వస్తూ ఉంది. లేకపోతే సిట్ అధికారులు కోర్టులకు సబ్మిట్ చేయకముందే chandrababu అనుకూల media కు వాళ్లే ఈ యొక్క chargesheetలు పంపి వాళ్ళ పర్మిషన్ తీసుకొని, వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఏం మార్పులు చేయాలి, ఏం చేర్పులు చేయాలి చేసి న్యాయస్థానాల ముందు సబ్మిట్ చేస్తున్నారా అనే విషయం ప్రజలకైతే అనుమానంగా ఉంది. సిట్ అధికారుల పైన సిట్ అధికారులే ఏదో చేస్తున్నారు. కోర్టుల్లో సబ్మిట్ చేయాల్సిన chargesheetలు, రిమాండ్ రిపోర్ట్లు ఇవి chandrababu అనుకూల media కు ముందుగానే వెళ్తున్నాయి అనేది వాస్తవం. Pin to pin, line to line వాళ్ళు ప్రజలకు తెలియజేస్తున్నారు. media లో కూర్చుని చర్చలు పెడుతున్నారు. ముఖ్యంగా ఇది చాలా చాలా నేరం. ఎందుకంటే ఒక వ్యక్తి నిందితుడిగా ఉన్నప్పుడు, అతని పైన కేసు విచారణలో ఉన్నప్పుడు అతను తప్పు చేశాడా లేదా అని న్యాయస్థానాలు డిసైడ్ చేస్తాయి. న్యాయస్థానాలు నిర్ణయించకముందే, తప్పులను న్యాయస్థానాలు తీర్పులు ఇవ్వకముందే ఆ వ్యక్తుల యొక్క జీవితాలతో media ఆటలాడుకోవటం, ఆ media కు ఎవరైతే ఈ లీకులు అందిస్తున్నారో ఆ సిట్ అధికారులు పూర్తిగా వాళ్ళు తప్పు చేస్తున్నారు. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వాళ్ళు వెళుతున్నారు. వాళ్ళు చేసేది ప్రజాస్వామ్య విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. సిట్ అధికారులు media కే వాళ్ళు లీకులు అందిస్తున్నారు అనేది ప్రజలందరి అనుమానం కూడా. సిట్ అధికారులు chargesheetలు వాళ్ళు తయారు చేస్తున్నారా, లేకపోతే chandrababu అనుకూల media తయారు చేసిన chargesheetలని వీళ్ళు కోర్టుల ముందు సబ్మిట్ చేస్తున్నారా అయితే ప్రజలెవరికి కూడా అర్థం కావట్లేదు.